మా బాబుని ఎవరు కిడ్నాప్ చేసిర్రా మీరు?
మేమెందుకు చేస్తున్నాం అక్క?
ఎందుకు చేస్తారు?
అరే అక్క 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 ఎందుకు
ఎవరు చేసిర్రు? మా బాబుని ఎందుకు తీసుకుపోయినావు?
అరే అరే ఆగండి అక్క. అరే అన్నా ఏందన్నా
తెలుసుకొని మాట్లాడు నువ్వు.
ఏందక్క నువ్వు అక్క అక్క ఏందక్క చేయలే చేయలే
ఏంది చేయలేమంటున్నావు?
ఇది కరెక్ట్ కాదు.
అరే అక్క నేను ఏమన్నా అన్నా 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 నువ్వు చేతులు
తీసుకొస్తాం చెప్పు.
చేయలేమంటున్నావు?
ఏమన్నా? అరే ఏం
ఏమైతుంది నీకు?
అంటున్నా, మీరు కాముషి ఉండుర్రా, మీరు ఏం చేస్తారు చేసుకోరు పోరి.
పోలీసు వాళ్ళని పిలిపి
ఆల్రెడీ పిఎస్ లో కంప్లైంట్ పెట్టినా, వస్తున్నారు.
వస్తుర్రు, ఆగు.
మీరు ఎవరో
రాని వీళ్ళ నలుగురిని పట్టిద్దాం.
నువ్వు చేయబెట్టకనా? ఎందుకు పెడుతున్నావు?
నేను కొట్టా
స్కూటర్ చేసుకోరు అక్క, మీరు పోయి కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినాక మేము ఏందో అదంతా మేము చెప్తాం.
అరే మేమెందుకు ఇస్తాం బాయ్, నిన్నే తీసుకోపోతాం నాడు కంప్లైంట్.
నిన్న
గల్లా పట్టొద్దు అన్నా, గల్లా.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియోలో మొత్తం అందరూ నా మీద రివర్స్ అయ్యి నాకే ప్రాంక్ చేస్తారా. కాబట్టి ఇప్పుడు ఈ రోజు ఈ ప్రాంక్ పక్కా ప్లానింగ్తో ప్రతిదీ ఎలాగంటే, ఒక పిల్లని ఇప్పుడు చేశారు కదా, ఏడ్చారు కదా, పిల్లని కిడ్నాప్ చేసి లోపల పెట్టి ప్లానింగ్ ఎట్లా ఉంటుందంటే, ఈ ప్రాంక్ పక్కా ప్లానింగ్తో ఉంటుంది. ఎట్లా ఉంటుందంటే ప్రతిదీ వాళ్ళు నమ్మేలా ఉంటుంది. ఫ్యామిలీ నుంచి వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ తీసే వీడియో నుంచి మొత్తం సరే రియల్ అనుకుంటారు. చూడొచ్చు, మీరే చూడండి ఎట్లా ఉంటుంది, ఏంది ప్లానింగ్ పక్క చెప్తూ చెప్తూ ఉంటా చూడండి.
అదంతా ఆల్రెడీ మీకు చెప్పేస్తాను. ఇదంతా వీళ్ళ పేరెంట్స్, ఇదంతా రియల్ ఫ్యామిలీ. ఎందుకంటే రియల్ ఫ్యామిలీ పెడితే నమ్ముతారు. ఎందుకంటే మీ ఆధార్ కార్డు చూపించినా మీరు చూపించండి. నేనైతే బాబుని తీసుకెళ్ళిపోతా, మీ ఇద్దరు ఇక్కడ ఉన్నాను. ఓకే సరేనా? వాళ్ళు ఫోన్ చేస్తారా, నేను ఫోన్ చేస్తా, మాట్లాడచ్చు. సరేనా?
ఇక్కడైతే ఈ కెమెరా మనం సెట్ చేసాం. ఇక్కడైతే వీడి దగ్గర ఒక కెమెరా ఎట్లా సెట్ చేసాం మంచిగా. నువ్వైతే ఎట్లా చేస్తావు చేయవు సరే.
ఇప్పుడైతే మనం కెమెరాలు చూడొచ్చు, వాళ్ళు వస్తున్నారు బయటికి వెళ్ళిపోయి. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత లోపల ఎట్లా చేస్తారో మరి ఏం చేస్తారో ఎట్లా రియాక్ట్ అవుతారో మనం చూడొచ్చు.
ఇప్పుడు వచ్చే పదిహేను తారీఖు
ఈడో ఎవరో పోరోడు, ఈడో ఎవరో పోరోడు.
ఏ ఎవరు? ఎవరు ఎవరు కావాలా? ఈడెందుకు కూర్చున్నావు? అరే ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏమైందన్న, ఎందుకు ఏడుస్తుండు?
ఎవరు కావాలా నీకు? ఏ ఎవరు తెచ్చిరు? ఎవరు తెచ్చిరు? అరే నీకు ఎవరు తెచ్చిర్రా? అరే ఎందుకు ఏడుస్తున్నావురా? నీకు ఎవరు తెచ్చిర్రు ఏడికి?
ఎవరన్నా ఎవరు పట్టుకొచ్చిర్రు?
మన రాకేష్ గారిని వీళ్ళు అడుగు.
రాకే అసలు ఏమైతుంది?
అరే ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావురా?
ఇంత చిన్న పోరగాన్ని ఎవరు తీసుకొచ్చిర్రు?
ఎవరు తెచ్చిర్రు నీకు?
ఏడికెళ్ళి వచ్చినాను?
ఏడికెళ్ళి వచ్చినావు? ఎవరు తెచ్చిర్రు?
ఎవరు తీసుకొచ్చిర్రు ఈడికి?
ఎవరు తెచ్చిర్రు?
ఎవరు తీసుకొచ్చిర్రా?
రాకేష్ గారు ఏడున్నాడు అన్న?
ఏడా మీ డా మీ
ఎవర్రా?
నేను తీసుకుని పైన ఉన్నా.
ఇల్లేడా?
మళ్ళీ ఇంట్లో ఎవరు ఉన్నారు ఎవరు లేరు చూడవారా?
ఉన్నావు తల పెట్టేసి వెళ్ళన్నా పైన నా అక్క దగ్గర.
తలుపు కూడా అందదు రానికి, గొల్లెం కూడా అందదు. ఆడ లోపల
ఎవరు
మరి ఇంట్లో వచ్చిర్రా?
ఎట్లా వస్తారు వాడు?
తీసుకొచ్చిర్రా నీకు?
నేను తీసుకురాదన్న, పైన ఉన్నా వాడు.
అరే చూసుకోవాలి కదరా, ఎవరు వచ్చా ఎవరు?
తమ్ముడు ఎక్కడ మీ మమ్మీ డాడీ ఏది?
ఎవరైనా తీసుకొని వచ్చిరా నీకు ఏడా?
ఎవరు తెచ్చారు?
ఖుషి వాళ్ళు ఎవరైనా తెచ్చిరా? ఖుషి అక్క వాళ్ళు ఎవరైనా తెచ్చిరా? మళ్ళీ వీడికి ఎందుకు వచ్చినావు?
ఎవరు తెచ్చారు?
ఎందుకు వచ్చినావు?
మీ డా
ఎవరైనా తీసుకొని వచ్చిరా నీకు?
మీ డాడీ ఫోన్ నెంబర్ తెలుసా నీకు? మాట్లాడు. నీ పేరేం పేరు?
పేరేంది? పేరేంది?
అయాన్
అయాన్. ఎవరు తెచ్చిర్రు నీకు?
ఎవరు తీసుకొచ్చిర్రు?
ఎవరు తెచ్చిర్రు?
అన్న
ఏ
వాడు భయపడుతున్నా.
దీని గురించైనా పిలిచిరా? ఖుషి వాళ్ళు తెచ్చిరా?
ఏమైనా మనకేం తెలుసు, మేము వచ్చినాంగా.
అడుగు ఒకసారి అడుగు.
ఉన్నారా వాళ్ళు? అరే ఉన్నారా విషయాలు?
చెప్పు చెప్పు బేటా, ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు? ఈడెందుకు కూర్చున్నావు?
అన్నా
బాబు ఎవరు?
నాకేం తెలుసు అన్నా?
తుమ్ లేకే
నై
మళ్ళీ ఎవర్రా? ఎవరు? ఈ అక్క వాళ్ళతో వచ్చినావు? ఎవరితో వచ్చినావు? ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు?
అన్న
ఏ అన్నా? ఏడున్నాడు అన్నా? ఏడున్నాడు?
వస్తున్నా కొట్టిర్రు ఎవరైనా?
ఏ మనల్ని ఎవరో తెచ్చినట్లు కాదు, ఎవరు తీసుకొచ్చి ఎవరు కూర్చోబెడతారు ఈడ?
పోనీదా వాళ్ళు ఎవరైనా తెచ్చిర్రు అనుకుంటానా?
అరే అట్లా కూర్చున్నాడు ఏదో.
చెప్తున్నా అన్న తెచ్చిండా నేను.
వాడు ఏదో భయపడుతున్నా.
అన్నదే అన్న తెచ్చిండని చెప్తున్నా.
కొట్టిండా అన్న? కొట్టిండా?
వస్తా అని చెప్పిండా? వస్తా అని చెప్పిండా?
ఫోన్ చేయి, మన వాళ్ళందరికి ఫోన్ చేయి, ఎవరు తీసుకొచ్చారో తెలుస్తుంది.
ఫోన్ చేసి అడుగు. దా
అడుగు. చిన్నపిల్లాడు ఇక్కడికి ఎట్లా వచ్చింది అనేది నాకు అర్థమవుతుంది.
ఏమైంది?
వచ్చిందా? వచ్చింది.
బాబు
ఏ బాబు?
ఇగో
ఎవరు తెచ్చిర్రు?
ఏమో నాకు తెలియదు, నాకు తెలియదు. ఆయన ఎవరు?
అరే ఈ అక్క వాళ్ళతో వచ్చినావు, ఎవరితో వచ్చినా? ఏ అన్నా? ఏ అన్నా?
ఆ?
ఏ అన్నారా చెప్పు.
ఎవరు వస్తున్నా?
ఏమో మేము లేం బయటకు వచ్చేటలోపు ఈడున్నాడు, ఆడు ఏడుస్తుంది మేము రాగానే.
ఎక్కడి నుంచి వచ్చినా?
ఇంటికెళ్ళి
ఇంటి దగ్గర నుంచి. మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ?
దూరం ఉంటుంది.
అరే ఎందుకు ఏడుస్తున్నావు రా? మేమేమన్నామని? అరే మేమేమన్నామని ఏడుస్తున్నావు రా?
మమ్మీ డాడీ అనుకుంటే ఏడుస్తుండు వాళ్ళ.
అరే నీకు ఎవరు కావాలా చెప్పు. అరే ఎందుకు ఏడుస్తున్నావురా?
లోపల పోతే వాళ్ళ రియాక్షన్ అంటే వాళ్ళు ఏంది ఇంకా ఇంకా కొంచెం పెట్టచ్చు.
ఓ చాలు.
వాని ఫోన్ చేయి, వాని ఫోన్ చేయి.
కాదు, ఏమైంది ఇక్కడ?
ఎవరెవరు ఉన్నారు?
ఏం చేస్తున్నావు అండి?
ఎవరు తెచ్చింది వీనికి?
ఏం తెచ్చినావు అండి?
ఎందుకు
మీరు లోపలికి బయటకు వెళ్ళని చెప్తాను.
ఎందుకురా?
ఎందుకంటే
తెలిసినోడా?
కాకోమన్నా అప్పటి నుంచి
ఆడు ఏడుస్తుండ్రా,
తెలిసినోడే.
ఏడుస్తుండు.
ఆడు
ఎవరన్నా?
మమ్మీ డాడీ అని కూడా ఏడుస్తుండు అన్న.
ఏడుస్తుండ్రా ఆడు.
అరే మీరు బయటకు వెళ్ళండి, వీడితో పని ఉంది నాకు.
ఏం పని?
ఇంకా పోరంతోనే పని
తెలిసినోడా?
ఫస్ట్ ఆ సమాధానం
నీకు.
నీకు తెలిసినోడా అంటున్నా.
చెప్పిపోవన్నా.
తెలిసినోడు కాదు వాడు, నాకు తెలిసినోడా?
మళ్ళా చెప్.
సరే మీకు ఏం చెప్తావు అని నేను కిడ్నాప్ చేసా.
ఏం
ఏదన్నా మళ్ళా కడుతున్నావా?
సరే చేసుకో, కిడ్నాప్ చేసుకో పో.
వేసుకుంటా
ఓ
ఇడికి తీసుకొచ్చి ఏం చేస్తున్నావు?
చెప్పినా కదా కిడ్నాప్ చేశా అని చెప్పి.
మాటలు కూడా వస్తారా? నాతో కూర్చోండి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
వానితోనేం మాట్లాడుతావురా నువ్వు?
ఇప్పుడు తెలుసు నాకు. నేను నిన్ను మొన్న నీకు
నాన్న పోతా,
నాయన
నాన్నకు పోతా కాదు.
కొడుతుండా?
ఏంది
ఏందన్నా ఏం చేస్తున్నావు?
ఏమ్రా ఏమి?
వాడు ఏడుస్తుండు, బుగులు పడుతుండు.
అరే ఏందిరా ఏం చేస్తుండు? ఏం అడుగుతుండు? వానితో నేను దోస్తారా వాడు అంత పోరాడు, వానితో ఏం పనిరా నీకు?
ఇప్పుడు నాకు పది లక్షలు కావాలి.
ఆ పది లక్షల వాడు ఏడికెళ్ళి ఇస్తాడు రా?
పది లక్షలు మొన్న నీకు అడిగితే ఇవ్వలేదు, అందుకే నేను తీసుకొచ్చా నేను. నువ్వు నమ్మవు నాకు తెలుసు.
ఇచ్చేసి
సరే కూర్చోవు, కూర్చో, నువ్వు అక్కడ కూర్చో.
నాన్న పోతా,
ఆగు, ఎడబోతావు, ఆగు.
ఇంటికి పోతా అంటుండు వీడేమో. అరే ఏడికెళ్ళి పట్టుకొచ్చినావురా నాయన?
అరే ఎవరన్నా మీ చుట్టాలు ఏంది?
స్విచ్ ఆన్ చేస్తుండు. దా
ఆ పొరని కూర్చోబెట్టుకొని పది లక్షలు అంటే
ఏం కిడ్నీలు అమ్ముతావా ఏంది?
ఆ కిరీటంలో వస్తే రావు.
హలో అరే ఏమైంది పైసలు?
హలో అన్న ఇస్తామన్నా జర కాలేవన్నా జర
ఏం కాలేదు ఇక్కడ మీకు మీ బాబుని చూడు కొడతా చూడు, అంతే అంతే.
అన్న బాబుని ఏం చేయకు
అది కూడా చూడు.
అన్నా ఏమైందన్నా? ఏమైందన్నా?
ఏమైందంటా?
అన్న, బాబుని ఏం చేయకూడదు దయచేసి.
ఏం చేయకు, ఏంది ఎప్పుడు బుద్ధ నేను చెప్తున్నా నీకు.
అన్న అన్న చేస్తున్నా జర జర లైన్
ఏం
ఏందిరా ఏం చేస్తున్నావు నువ్వు?
అరే ప్రాంక్ అన్నారు కదా, మీ ఫోన్ ఎందుకు మీరు ఎందుకు వచ్చారు మధ్యలో?
ఏమ్రా వాడిని తీసుకొని ఏం చేస్తున్నావురా వాడి?
మొత్తం మీనావు
అరే ఏం చేస్తున్నావు రా నువ్వు?
ఏంది పైసలు కావాలి నాకు అని చెప్పాం కదా,
అవురా పైసలు కావాలని వాని ఖర్చు చేస్తున్నావు ఏందిరా నువ్వు?
మరి ఎట్లా వస్తాయి పైసలు?
నాన్న ఇప్పుడు.
రావాలంటే పైసలు తీసుకురావాలి. రాహా అంట. మీరెందుకు వచ్చారు? వీడియో తీస్తున్నారు కదా, పోండి.
ఏం వీడియో చేస్తున్నావా ఏంది నువ్వు?
అన్నా ఏమైతుందన్నా ఇక్కడ?
నాకు అర్థమైతలేదు. ఆ
హలో మనిషి,
చేస్తున్నావా లేదా చెప్పు.
అన్న ఒక హాఫ్ అన్ అవర్లో తెస్తున్నా జర పిల్లల్ని మాత్రం ఏం చేయకూడదు దయచేసి.
ఏమైతుందన్నా?
ఎంత హాఫ్ అన్ అవర్ అయినా గంట అయినా
అరే నువ్వు ఏం చేస్తున్నావు? అరే రే ఏం చేస్తున్నావు నా పోరని పట్టుకొని?
పూర్వం పట్టుకున్నా అంటే పైసలు కావాలని చెప్పాను కదా నాకు.
ఆ ఏం పైసలు రా? ఏం ఏం లెక్కలు చేస్తున్నావు నువ్వు?
తీసుకొస్తున్నావా లేదా?
పైసలు ఎవరు ఇస్తారు నీకు?
హలో
అన్న తెస్తున్నా
అరే పిచ్చోనైనా ఏంది నువ్వు?
వీడియోలు అంటే తీస్తున్నాను కదా, బయట పోయి కూర్చోండి, మీకెందుకు?
అరే ఏంది?
అరే ఇక్కడ ఇక్కడ జరుగురా, జరుగు ఇక్కడ.
పైసలు
ఏం పైసలు నేను ఇస్తా, జరుగు. ఏం పైసలు పిచ్చోనైనా? అరే ఏం లెక్కలు చేస్తున్నావు? ఏ ఇక్కడ రా, ఇక్కడ వద్దురా.
ఏ జరుగు జరుగు, ఇసిపెట్టు.
వద్దు వద్దురా, భయం పడతాడు పోరోడు.
అయినా సరే పైసలు వచ్చేదాకా పైసలు వచ్చేదాకా ఉండదు.
ఏడుస్తున్నాడు.
ఏం పైసలు బా నువ్వు?
అరే నువ్వు వీడియో చేస్తున్నా, ఏందిరా వీడు?
పైసలు
ఏదా అనుకో వీడియో చేస్తున్నావు అనుకో, లేకపోతే మరి బయట కూర్చోండి, ఎందుకు మరి?
నువ్వు వీడియోనే చేస్తావు నువ్వు. ఉత్త తమాషాలే ఉంటాయి.
బయట కూర్చోండి.
ఏదైనా ఉంటే చెప్పు కదా, నువ్వు ఏంది?
నువ్వు ఏదైనా ఉంటే బయట పోయి వేసుకో, ఈడ చేయకు లేకు.
ఎక్కడ చేసుకోవాలి?
ఏదన్నా బయటికి పో, బయటికి పో అన్నా నేను.
ఎక్కడ చేసుకుంటాను నేను? వద్దు, బయట కూర్చోండి, బయట కూర్చోండి.
తీసుకొని పో ఇడికి, బయటికి తీసుకో, బయటికి పోయి.
బయటికి పంపి.
నువ్వు బయట కూర్చో చెప్పు. హలో
ఏ అరే నువ్వు ముందు ఆయనతో మాట్లాడు.
అరే లైన్ లో ఇక్కడ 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 ఇక్కడ.
ఫస్ట్ ఎవరు ఆడు? ఏ ఫోన్ నువ్వు ఫస్ట్ తమాషా చేయకు.
హలో?
హలో చెప్పనా?
అన్నా బాబు ఎవరన్నా?
అన్నా మా బాబు అన్నా.
ఆ? మీ బాబు అన్నా? నేను కూడా అదే అడుగుతున్నా. ఓవర్ ఏడుంటారు మీరు? నంబర్ ఎట్లా వచ్చింది? మీరు మజాక్ ఆడుతురా ఏంది?
తెలియదన్నా ఆయన ఎవరో మాకు తెలియదన్నా.
ఆ? తెలియదు. ఈ నంబర్ ఎట్లా వచ్చింది మళ్ళా నీ దగ్గర?
లేదన్నా, అప్పటి నుంచి పైసలు అడుగుతున్నాను.
ఈడ రండి మీరు స్కూల్, ఈడ ఒక లొకేషన్ పంపిస్తున్నా, ఆ లొకేషన్ కి రండి.
ఏ లొకేషన్
ఓకే అన్న,
ఆ?
పంపిస్తున్నావు?
ఏడ నేను ఒక లొకేషన్ రైల్వే కాలనీ స్కూల్ అని నేను ఒకటి ఉంటుంది లొకేషన్, లొకేషన్ పెడతా, ఆడికి రండి.
ఓకే అన్న, ఓకే వచ్చినా.
వాట్సాప్ వాట్సాప్ చూడండి. అరే హర్ష, అరే దీని లొకేషన్ పెట్టు.
పైసలు అడుగున్నా
పిచ్చోనైనా అరా, ఏం చేస్తున్నారా?
పిచ్చోడు అంటే పైసలు కావాలి నాకు ఇప్పుడు అంటే.
సైకో అయినా ఏం పైసలు కావాలా?
అరే నీకు పైసలు కావాలంటే ఎవరినొకరిని ఎత్తుకొని వచ్చుడే నారా.
లొకేషన్ పెట్టు.
ఏం చేస్తావు
అరే ఏం
పైకాడు అవుతున్నాడు రోజు రోజుకి.
అనుకుంటున్నాడు?
పిచ్చోనైనా నువ్వు?
అరే మీ మధ్యలో ఎందుకు వస్తున్నా నాకు అర్థం కావట్లేదు.
ఏం మధ్యలో? ఏయ్ రా, ఏయ్ జరుగురా
ఆగా
ఏ చిన్న పిల్లగాని పెట్టుకొని అన్ని ఏంది నీ తమాషాలు?
రా.
ఏదో ఒకటి పెడతావు నువ్వు పెంట.
మీరు ఎలా చెప్తా నేను అలా తీసుకురాకపోతే అడుగు.
అందరూ స్కూల్ దగ్గర పోయారు, మనం ముందే సెట్ చేసాం కదా. కెమెరా మనవాడు వాళ్ళు వెనకాలే వెళ్తాడు, వెనకాలే వెళ్తాడు. కానీ వాళ్ళు ఎక్కడున్నారో చూసి ఆ వెనకాల నుంచి వెనకాల నుంచి వచ్చి వీడియో పెడతాడు చూడు.
అరే ఆగండి. అరే లేని పంచాయత్ అంతా పంచాయత్ మనకు పెట్టినేమన్నా
ఆగురా, వస్తురు అట్లా ఏ కాగు, వస్తురు ఏడవ కాగు. మనకు పెట్టినా పిచ్చోడాడు.
తింటావా ఇంకేమన్నా తింటావా?
ఏందా
A few minutes later.
ఇచ్చారా వాళ్ళే అనుకుంటా. మేమేమన్నా
మేమే మేమెందుకు చేస్తున్నాం అక్క?
అన్నా
అరే అక్క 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 ఎందుకు కొడుతున్నావు?
మమ్మల్ని అక్క అట్లా అవుతారా?
ఎవరు? అరే అరే ఆగండి అక్క, ఫోన్ చేసి మాట్లాడినా.
ఎక్కడ తీసుకోపోతారు? ఎవరు ఎందుకు ఫోన్ చేసినారా?
ఎవరిది? అరే ఆగా ఆగన్నా, ఎవరు తీసుకోయారు?
ఎవరు తీసుకోవాలి మళ్ళీ?
ఎవరు?
ఎక్కడికి వెళ్ళొచ్చు మళ్ళీ?
ఆగు, నీతో ఫోన్ అక్క. ఏ అక్క, నువ్వు ఏందక్క ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నావు?
అక్క ఎందుకు కొడుతున్నావు అక్క?
ఎవరు తీసుకోయారు?
మేము తీసుకొచ్చినాము, మేము తీసుకొచ్చినాము, మా మీద ఎందుకు సీరియస్ అవుతారేనా?
అరే నువ్వు ఆగు. అరే ఏమైంది అక్క, ఎందుకు కొడుతున్నారు?
చేసినా చేసినా కంప్లైంట్ పెట్టినా వస్తున్నారు వాళ్ళు.
అరే ఎవరు?
పిల్లాన్ని తీసుకొని పోతారా అలా మీరు?
మేము తీసుకో ఎందుకు
ఎవరు తీసుకోరు?
బేకరీ నుంచి బయటికి తీసుకొని పోయారు.
ఆగక్క మా ఆగు, ఫోన్లో ఇక్కడ రమ్మని ఎవరు పిలిచిర్రు?
ఒక నిమిషం ఆగక్క,
మేమే కదా పిలిచింది.
మీరే చేసిరా ఫోన్ మళ్ళా?
మళ్ళీ నేనే చేసినాను, మళ్ళీ అట్లా మాట్లాడుతున్నావు.
వాళ్ళు ఎవరు తీసుకోవాలి? మీ దానిలో ఉన్నాడు కదా బాబు, మళ్ళా మీ దానిలో ఉన్నాడు కదా, మీ దానిలో
ఎవరు తీసుకుపోయినారు వీళ్ళు? ఎవరు తీసుకుపోయారు?
ఏంది మా దాంట్లో మా మా ఒక పోకోడు తీసుకొని వస్తే మేము తీసుకొని
అన్నా
ఎవడాడు?
వచ్చినామని మీరు వచ్చి
మీరు
మేమే కదన్నా చేసినాం అన్న.
మాట్లాడితే ఎట్లయితే?
తీసుకోలేరు మీరు.
అవునా, నీ దానిలో ఉన్నాడు కానీ మేము కొడతాము.
అవు ఇష్టమని కొట్టేస్తారా? ఒకడు తెచ్చా హెల్ప్ చేస్తే
అట్లనే కొడతారా? మీరే దొంగలు, దొంగలు లెక్క
ఇంకా మీరు
కొడతారా ఏంది?
కనబడుతురా మీరు?
తీసుకుంది కాక పది లక్షలు కావాలారా మీకు?
వాని ఫోన్ చేయ, వాడు ఏడున్నాడు?
ఎవరు అడిగిరాక?
తీసుకుపోయింది కాక పది లక్షలు
ఎవరు
మేము అడిగినామా
కావాలా?
అడిగిరాక పైసలు? ఎవరు అడిగిరు?
అక్క?
మేము ఫోన్లో మాట్లాడి ఇక్కడ రండి అని పిలిచినాం.
మాకు ఫోన్ చేసి ఎంత బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మా పిల్లల్ని తీసుకుపోయిరని.
ఎవరు చేస్తురు? వాడు ఏడున్నాడు? మనీ అని ఫోన్
పది లక్షలు
బ్లాక్ మెయిల్ చేసినా మేమెందుకు
చేయమని
కావాలా మీకు?
అవునా, నువ్వు ఎట్లా తీసుకోపోతారు మళ్ళీ?
మేమెందుకు తీసుకొస్తాం అక్క?
ఎట్లా
మీ ముఖాలకు అందరు
ఎవరు ఎవరు
తీసుకొస్తారు మీరు మళ్ళా?
దొంగల్లాగానే ఉన్నారు.
మాట్లాడండి.
అక్క చూసి మాట్లాడు.
ఏమక్క ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు ఏంది?
ఏంటిది మీరు మళ్ళీ పిల్లాన్ని తీసుకొస్తారా? చిన్న పిల్లాన్ని
తీసుకొని వచ్చినా మేమే, ఎవరు తీసుకుపోయారు అని అంటున్నారు మీరు.
మీకు ఇక్కడికి రమ్మని చెప్పిందే మేము కదా
తీసుకో తీసుకోపోయిన పిలుస్తా, వానితో మాట్లాడండి మీరు.
అడ్రస్ చెప్పిందే మేము కదా అక్క ఇక్కడికి రమ్మని.
అయ్యా నిన్ను ఎవరు తీసుకొచ్చారు కదా?
ఎవరు తీసుకొని వచ్చారు నీకు?
చెప్పురా, ఎవరు తీసుకుపోయారు వీళ్ళు
లేపుతలేడన్నా
ఎవరు తెచ్చిర్రు చెప్పు,
నలుగుట్లా?
అన్నా,
ఎవరు తెచ్చిర్రు?
మీరు నలుగురు తీసుకొచ్చిరా?
లేపుతలేడన్నా.
అనిల్ గారితో ఉన్నాడు, అనిల్ గారితో బండి ఎక్కిన అనిల్ గారిని ఫోన్ చేసి తమాషా చేస్తున్నారు వాళ్ళు.
అంటే మీరందరూ ఒక గ్యాంగ్ ఏంటిది?
ఓవర్ అక్క, ఓవర్ అక్క, ఓవర్
అరే అక్క మేము అదంతా చేయమక్క,
మేము
గ్యాంగింగ్ కాదు,
అట్లా చేయలే.
అట్లా కాదు
అర్థమైందా?
మరి ఏంది పిల్లాన్ని తీసుకోరు?
నువ్వు ఇష్టం వచ్చిన చేతులు ఎత్తేస్తున్నావు
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను ఇప్పుడు.
ఏంది? ఓవర్ చేసేది
చేసినా అన్నాను
ఏం చేస్తావు?
ఆగనా?
కంప్లైంట్ పెట్టినా. నువ్వు అట్లా ఎట్లా
ఏందన్నా
నువ్వు ఓవర్ వచ్చిర్రు,
ఏ
తీసుకోపోతావు బాయ్?
ఓవర్ వచ్చిర్రు, వాళ్ళ మీద చెయ్యి,
చెయ్యను, నాకు తెలియదు. చెయ్యి పిల్లాన్ని అట్లెట్లా
స్విచ్ ఆఫ్
నువ్వు
మాట్లాడు.
వస్తుందన్నా.
తీసుకోపోతారు వీళ్ళు?
నీ దగ్గర నీ దగ్గర ఉన్నారు పిల్లలు, పిల్లగా నీ దగ్గర ఉన్నాడు.
నా దగ్గర ఉన్నాడు అంటే తీసుకొని వచ్చిన జై, మళ్ళీ మాట్లాడతా చెయ్యి చెయ్యి.
మళ్ళీ ఎవరు మళ్ళీ తీసుకోపోయింది? ఎవరు?
మెల్ల
బేకరీ కాడికి
ఏం
బేకరీలోకి వెళ్ళి
వెళ్ళి,
భయపడతా అనుకుంటున్నావా?
తీసుకొని వచ్చిర్రు దొంగలు.
బేకరీ కాడికి వెళ్ళి ఎవరు
అక్క, మేము
అక్క
తీసుకోపోయిందన్నా?
దొంగలే ఎట్లా
ఏడికెళ్ళి తీసుకోవాలేమో, అర్థమవుతుందా?
ఏ ఓవర్ తీసుకో,
తీసుకుపోయిరు
అరే అన్నా
నేను నేను
మీరు?
నువ్వు
ఎవరు తీసుకోపోయారు?
ఓవర్ తీసుకోవారు
మీరు చూసిర్రా?
అయ్యో పిల్లాడే చెప్తున్నాడు,
మీరు చూసిర్రా
ఓవర్
బేకరీలోకి వెళ్ళి మెల్ల తీసుకొని
బేకరీలో కాడికి వెళ్ళి బేకరీకి
అక్క ఒల్లుడు కాదు,
వచ్చిర్రు.
వస్తే బేకరీ కాడికి వెళ్ళి తీసుకొచ్చిర్రు
ఆ
ఏమైందో తెలుసుకొని మాట్లాడండి.
పిల్లగాన్ని.
ఉట్టిగానే ఒల్లురకుండా ఏమైంది
నీకు ఓవర్ తీసుకోవారు, ఓవర్ తీసుకోవారు నీకు?
మాట్లాడండి, అర్థమవుతుందా? అక్క తెలుసుకొని మాట్లాడు.
అరే కొడుతున్నావు.
అయ్యో మీరు తెలుసుకొని మాట్లాడండి, చెయ్యేసుడు కరెక్ట్ కాదు.
మాటలు మాట్లాడుతుర్రు.
మళ్ళీ తీసుకుపోయినా వాడే చెప్తున్నాడు
ఎవరిని మేము తీసుకోవద్దా? మేమెందుకు చిన్నపిల్లలు చెప్తే నమ్మేస్తారా?
మళ్ళీ నీతో ఉన్నారు కదా పిల్లలు,
మాతో నుండే మేము
మెల్ల
ఫోన్ చేయి
తీసుకో మేము
బేకరీలోకి వెళ్ళి
అక్క పట్
నా ఫోని, నా ఫోని, నా
తీసుకొని వచ్చిండు. ఇంకా పది లక్షలు కావాలంట.
అక్క మేమేం
ఏడుకొని
ఫోని.
పైసా అక్క మేము అడిగినామా నీకు?
లేవాలి? ఆ
నీకు అడిగినామా మేము?
అక్క మీరు ఆడేస్తాం
మళ్ళీ ఎవరు
మళ్ళీ ఏం
గొంతు
తీసుకోపోయారు? మళ్ళా
కావాలరా మీకు?
గుర్తుపట్టలేరు అక్క.
అరే
ఎవరు తీసుకోపోయినా?
నా కొడుకే తీసుకోవాలా?
అరే అన్నా మేమేం తీసుకోవాలి, నీకు ఫోన్ చేసి నీకు రమ్మన్నది నీకు ఇయ్యనీకనే. వాడు మా సైకోగాడు,
మళ్ళీ ఎవరు తీసుకోపోయినా నన్ను తీసుకురమ్మను పిలు మళ్ళా,
అలా ఎవరు తీసుకోయారు అని పిలుస్తావు.
నాకేం తెలుసా?
పిలు మళ్ళా.
నేను మీకు ఫోని అని తీసుకొని వచ్చిన తీసుకో.
ఏ వీళ్ళంతా గ్యాంగ్ ఉన్నట్టున్నారు,
ఎవరు గ్యాంగ్
అక్క ఇంగో లేదక్క
మెల్లమెల్ల
మంచిగా మాట్లాడుతున్నారు.
అంత ఇంగో అట్లా మాట్లాడొద్దు అక్క.
ఉన్నారు.
ఇంగో
మీరు దొంగలు ఎక్కడ కనబడుతున్నా?
మళ్ళీ వాళ్ళ నెంబర్ మీకు ఎట్లా తెలుస్తుంది?
దొంగలు మా అసలు మీ మీ బాబు అని ఏం గ్యారంటీ?
అక్క మేము తెలుసు అక్క, మేము తెలుసు కాబట్టి ఇటు దాకా తెచ్చినాం కదా అక్క.
ఆధార్ కార్డు చూపిరి, ఆధార్
ఏంది
ఎందుకు ఆధార్ కార్డు అన్నా?
కార్డు చూపి, ఆధార్ కార్డు చూపి.
చూపి, మా బాబు కాదంట, చూపి ఆధార్ కార్డు చూపి.
ఎందుకు ఆధార్ కార్డు చూడు, చూస్తున్నావా అన్నా?
ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతురు.
పేరే
అయినా కానీ
నా పేరు చెప్పు.
రామ్ రామ్లవర్ విఘ్నేష్ స్కూల్లో ఉండే పేరు.
మెల్ల తీసుకొని వచ్చి ఫోన్ చేస్తారా మాకు?
ఆధార్ కార్డు అడుగుతారు, ఎందుకంటే ఇదంతా ప్లానింగ్ అనుకుంటారు కాబట్టి ముందే ప్లాన్ చేసా, ఫ్యామిలీ మొత్తం ఒకటే.
ఆ?
ఆయన వేరే పేరు చెప్తుండు కదన్నా.
చిన్న పిల్లల్ని తీసుకొని పోతారా?
అయ్యా నా ఇంట్లో పిలుచుకున్న పేరు
మేమే
సిగ్గుసరా లేదా మీకు?
మేము.
ఏ అక్క మెల్లగా మాట్లాడు, మీకు పిల్లగాన్ని ఎట్లా పెట్టుకోవాలో తెలియదా నీకు?
ఆ ఏంది
అరే అన్నా ఏందన్నా
నువ్వు ఏం చేస్తున్నావు? ఏందక్క?
ఏంది?
ఆగు
తెలుసుకొని మాట్లాడు.
పిల్లాన్ని తీసుకొని ఇంకా చేయలేపుతారా మీరు?
ఎవరు మేము దొంగలుగా అనిపిస్తున్నామా నీ కంటికి?
ఆ పిల్లాన్ని తీసుకొని దాకా ఇంకా మమ్మల్ని కొడతారా?
తీసుకపోతే మేమెందుకు తీసుకొస్తాం? నువ్వు చక్కగా పెట్టుకోక మమ్మల్ని అంటున్నావు వచ్చి.
రాని పోలీసు వాళ్ళు రాని మీ పెళ్లి చేపిస్తా.
రాని అన్న, రాని.
ఆ ఏమనుకుంటున్నా?
ఆగు ఆగు. అరే
ఏ
నువ్వు
అరే అన్నా
వదిలు ఆగు,
మీదికి రాకు, నువ్వు మీదికి వచ్చి
ఏందన్నా
పోలీసు వాళ్ళు రాని ముందు.
మాట్లాడకు.
ఏంది ఏంది
ఏంది
ఏ ఏందైతే అని
ఏంది
తెలుసుకొని
బాగానే
ఏంది అక్క ఆగు.
మాట్లాడు.
బెదిరేస్తారు.
ఎట్లా తీసుకోపోతారా?
అన్నా మీరు చూసిరా?
నీ దగ్గర ఉన్నాడు పిల్లాడు.
అన్నా మీరు
అవును
ఏ అరే
చూసిరా?
చూసిన చూసిన బాగానే ఏంది ఆ ఏంది
అరే అక్క నువ్వు ఏందక్క నువ్వు అక్క అక్క ఏందక్క చేయలే
కరెక్ట్ కాదు అక్క,
అరే నువ్వు చేయండి.
చేయలేమంటున్నారు? ఆ
ఇది కరెక్ట్ కాదు.
అరే
చాలా చేస్తుర్రు.
మీరు చూసిరా అక్క? మేము తీసుకుపోయింది చూసిరా? మీ కళ్ళతో చూసిరా?
ఆ ఒక్కసారి ఆగండి, మీ బాబుని అడగండి. అరే నీకు ఓవర్ తీసుకొని వచ్చిర్రు?
ఎవరు తీసుకోయిర్రా
ఆ అన్నకు కొట్టి ఓవర్ తీసుకొని వచ్చిర్రు? ఆ ఓవర్ తీసుకొని వచ్చిర్రు
ఆడు ఒక్కొక్కసారి ఒక్కొక్క చైలు చూపిస్తున్నా.
ఒక్కొక్క పేరు చెప్తున్నాడు ఆడు
చెప్పురా, ఓవర్ తీసుకొని వచ్చిర్రు
చెప్పు జల్దీ, భయపడాల్సిన అవసరం లేదు.
అప్పటి నుంచే కన్ఫ్యూజన్ లో ఉండు వాడు, ఎవరిని అడిగితే అదే
దొంగ ముఖాలు ఉన్నారు
ఎవరు?
చెప్తుండు.
అందరూ దొంగలు.
అక్క నువ్వు మంచిగా మాట్లాడక అక్క.
తీసుకొచ్చింది మేమే అక్క. ఇంకో ఆయన
పోలీస్
అరే దొంగలు
తీసుకొచ్చింది మేమే.
స్టేషన్ పోదాం నాడు,
లెక్కున్నారుగా మీరు అసలు.
ఏ నాడు పోలీసు వాళ్ళు
పోలీస్ స్టేషన్ పోదాం.
పోలీస్ స్టేషన్
రాని ఆగుని
ఎట్లా పోతారు?
పోదాం మనమే
చేసినాం ఫోన్.
మాకేం అవసరం అన్నా, మాకేం అవసరం?
వాళ్ళు పిల్లలు మీతో ఉన్నారు కదా, అయిపోయినా బేకరీ కాడికి తీసుకోపోతారా
నాకే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇను నాకే ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకేం అవసరం చెప్పు.
అరే మేమే అడ్రస్ చెప్పినాం
ఎవరు తీసుకోయారు?
అసలు మీరు?
కదా అన్న, ఇక్కడికి వచ్చి తీసుకోవండి అని.
బేకరీ కాడికి తీసుకోపోయారు మీరే.
అవు అన్నా, ఎవరైతే తీసుకోయండు వాడిని పిలుస్తా, వాడు వస్తున్నా కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని నేనేం చేయాలా?
మళ్ళా ఆడ ఎవడో పిలు, మళ్ళా పిలు మళ్ళా. ఎట్లా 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 చూడా పెట్టుకుంటాడు?
ఇగో
అన్న మేమే కదా అన్న అడ్రస్ చెప్పి తీసుకొచ్చి వదిలేసి.
నువ్వు ఫోన్ చేయి, నీకు వచ్చిన నెంబర్కి ఫోన్ చేయి, తెలుస్తుంది కదా.
అక్క మీరు అక్క అన్నా చెప్పన్నా ఏంది ఇది?
అరే ఏందన్నా తెలుసుకొని కొట్టమనాలి.
తీసుకోపోయారు.
అన్నా
చెయ్యి లేపకుండా మాట్లాడాలా?
చేయకుండా మాట్లాడాలా? ఏందన్నా ఇది?
అక్క మేము
చేయెత్తకుండా మాట్లాడు చెప్తున్నా.
నేను చెయ్యలేబడతా, మీకు
ఏంది నువ్వేంటన్నా
అరే నువ్వు ఏందక్క,
చెయ్యలేబడతా.
అక్క నువ్వు
నువ్వు ఏమన్నా అంటే
వీళ్ళు దొంగలు నలుగురు నా పిల్లాన్ని తీసుకొని పోయిర్రు.
ఏందక్క నువ్వు?
మనం తెచ్చిచ్చిన వాళ్ళకి మనం ఇరికినామేమన్నా?
తెలుసుకున్న తెలుసుకున్న తర్వాత కొట్టు, ఎంత కొడతావు కొట్టు, పడతాం.
ఫోన్ చేయనా మనానికి?
ఎవరు తీసుకోవారో తెలియకుండా ఎవరిని పడతా కొట్టేస్తావా?
మీరు ఆగండి ఆగండి, ఒక్కసారి
ఏ వీళ్ళు ఒక గ్యాంగ్ ఉన్నారు,
ఫోన్ చేయడానికి
ఆగండి.
అందుకనే అయ్యో ఫోన్ చేస్తుర్రు వీళ్ళు.
మొత్తం బదురుకొని
అక్క తెలుసుకొని మాట్లాడు.
తెలుసుకొని మాట్లాడుతున్నా నేను,
కిడ్నాప్
ఫోన్ చేస్తున్నా ఆగు,
తెలుసుకొని.
ఫోన్ చేస్తున్నా ఆగు.
చేయమని చెప్పు బాయ్ ఫోన్ మళ్ళీ అవ్వనికి
ఇగో అన్నా ఇను ఏమొస్తు
ఏ ఆగు,
ఫోన్ చేయమని.
ఇను అక్క.
వీళ్ళంతా ఒక గ్యాంగ్, దొంగల గ్యాంగ్ ఇది. మన పిల్లల్ని ఎత్తుకోపోయిన గ్యాంగ్
మొత్తం దొంగలు కనబడుతున్నారు మీరు అసలు.
మా వాడే తీసుకుపోయిండు కానీ మాకు సంబంధం
మొత్తము.
మీ వాళ్ళంటే మీ మీ
లేదు ఇది.
ఆ
మీ గ్యాంగే కదా రా.
అరే ఆగు, ఇగో నేను ఏమంటున్నా వినండి. పోలీస్ స్టేషన్ పోదామా? పోదాం. మనం తీసుకొని వచ్చి
పోదాం, కంప్లైంట్ పెట్టినా
ఏ నేను వీళ్ళు
పడతాం నాడు
ఆల్రెడీ వస్తున్నారు
నలుగురు
నాడు ఎక్కువ
పోలీసు వాళ్ళు,
తీసుకోపోయారు కదా
ఎవరు తీసుకోరా?
వస్తున్నారు ఆల్రెడీ.
చెప్పు.
ఎవరు తీసు మేము తీసుకొని వచ్చినామా?
ఏం
ఆగు
కాడికి తీసుకొని వచ్చారా మీరు?
తీసుకురాలేదని ఎవరు తీసుకోవారో తెలుసుకో.
అక్క, మీరు వాళ్ళతో ఆవు వాళ్ళతో
బ్రేక్ పర్మిషన్ తీసుకొస్తే
ఆ
ఆవా నువ్వు వాళ్ళతో కలిసి ఏం తమాషా చేస్తురా ఏంది?
ఎవరు చేస్తున్నారా? మాకేం అవసరము,
మీరే చేస్తారు, మీరందరు చేస్తారు.
సరే మీరు
మా
మాకేం అవసరం
వినండి,
పిల్లాన్ని తీసుకుపోయి మాకు
చేయనీకి? బేకరీ కాడికి
మీ బా మీ బా
పది లక్షలు ఇయ్యనంటారు, మళ్ళీ
ఎట్లా తీసుకొస్తారు మీరు?
అక్క ఆగండి. మీ మీ
మళ్ళీ మా మీద చేతిలో పెడతారా మీరు?
వీడియో అయితే అక్కడ నడుస్తుంది, వీడియో అక్కడైతే అక్కడ చేస్తురు.
ఎప్పుడు పోయిండు అసలు?
పొద్దున పది గంటలకు తీసుకొని
పొద్దుగాల పది గంటలకు పోయినా
మా అప్పటికెళ్ళి కంప్లైంట్ ఇయ్యరా?
పోయిండ్రు, ఇప్పటి వరకు రాలేడు. అంటే ఇప్పుడు వచ్చినాం మేము,
సరే అప్పటికెళ్ళి ఎందుకు కంప్లైంట్ ఇయ్యలే మీరు?
అవనా ఫోన్ కంప్లైంట్ ఇచ్చినాము, ఫోన్ చేసిన కోసం వచ్చినాము ఇప్పుడు మేము.
ఇచ్చినాము.
ఫోన్ చేసి పైసలు
పిలవండి
వాళ్ళు ఎవరో ఫోన్
అడుగుతున్నాడు.
పోలీసు వాళ్ళకి. అరే నేను నేనేమంటున్నా నేనేమంటున్నా కంప్లైంట్ ఇచ్చారు కదా పోలీసు వాళ్ళని వీళ్ళు అని మాట్లాడదాం, వాళ్ళు కూడా వస్తారు.
చేసి పది లక్షలు కావాలంట వాళ్ళకి. ఇంకా
అన్న వస్తున్నారా అన్న వాళ్ళు?
సరే మీరు సరే ఏడికే
వస్తున్నారు.
మేమేం చేసినాం అక్క?
ఆ
పట్టియండి, ఆగురు పట్టియండి. నేను ఏమంటున్నా, మీరు ఏడికెళ్ళి పోయిండు బాబు?
బేకరీ కాడికి పోయిండు.
బేకరీ కాడికి వెళ్ళి పోయినా అన్న మేము తిరిగి చూసే లోపల ఖతం చేసేసి కిడ్నాప్ చేసేసిర్రు.
మీరేం చేస్తారు? సీసీటీవీ ఫుటేజ్ లేదా? చూడలేదా? ఎవరు తీసుకుపోయారు చూడలేదా?
అవన్నీ ఏం చూడలేమన్నా, మేము కంప్లైంట్ పెట్టినాము, కంప్లైంట్ పెట్టినాము.
చూడండి డైరెక్ట్ కంప్లైంట్ వాళ్ళు పోయి అది చేసిర్రు. ఓన్ తమాషా చేస్తుర్రు అన్న, ఓన్
ఎందుకు తమాషా చేస్తామన్నా?
అసలు మీరు
మాకేం
ఓన్ చేస్తారు?
చేసారు
అవసరమన్నా?
ఆ
తమాషా, నలుగురు
మేము
పోర్రి ఏం చేస్తారు?
కలిసి
ఎత్తుకోపోతే మేమెందుకు
తీసుకో తెచ్చి
మెల్ల పిల్లాన్ని తీసుకొని
తీసుకొస్తాం అక్క?
ఇచ్చిర్రు. ఎవరు?
వచ్చారు.
అరే ఎవరు తెచ్చిర్రు? మీ పోరని అడుగుర్రి.
ఇంకా వీళ్ళకి పైసలు కావాలంట, పైసలు.
ఎవరు తెచ్చిర్రా?
ఎవరిది?
పైసలు కావాలని ఇవన్నీ
మాకే
దొంగ ముఖాలు ఎక్కడో
చేస్తారా?
అక్క మాకు గతి లేక,
నలుగురు చేస్తారు, దొంగలే ఉన్నారు.
ఏం లక్షలు ఉన్నాయా మాతోటి?
మాకు అక్క మాకు గతి లేక కాదు అక్క, మాకు ఒక స్టేటస్ ఉంది.
మళ్ళీ ఇంకేమనుకో ఫోన్ చేస్తారు కదా. ఆ
మీరు ఏమో అనుకుంటారు, మీరు ఏమో అనుకుంటారు,
ఏంది ఏమనుకుంటారు మళ్ళీ?
అవ్వ నా స్టేటస్ ఉంది కాబట్టి ఎందుకు కిడ్నాప్
పిల్లాన్ని ఎట్లా ఎట్లా
అర్థమైందా?
చేసిర్రు?
అరే ఓవర్ చేసిర్రు, ఓవర్ చేసిర్రు,
కిడ్నాప్ చేశారు మీరు? ఆ
ఎందుకు కిడ్నాప్ చేసిర్రు? మీతో ఉన్నాడు కదా అన్న బాబు.
మీరందరు కలిసి తమాషా చేస్తుర్రు, నాకు అర్థమైపోతుంది
అరే మాకెందుకన్నా
అసలు మీరు కలిసి
అంతే.
చేయనీకే?
తమాషా చేస్తారు అందరూ.
ఎవరు చేస్తుర్రు?
ఏందెవరు చేస్తారు?
అరే అక్క
ఏందెవరు చేస్తారు?
అక్క నువ్వు చేతులు ఎత్తక అక్క, అక్క మాటలు
లేపకుండా మాట్లాడు. అన్నా నువ్వు మాటలు మాట్లాడకన్నా, అర్థమవుతుందా?
అక్క నువ్వు ఒకటి
చాలా
నేను అంటున్నా, నేను ఇప్పుడు ఇది ఏమన్నా వీడియో గీడియో అని తెలియాలా? మూతి గీతి వలగొట్టేస్తాను నేను
ఎవరు
ఏ వీడియో
ఇప్పుడే అంటున్నా.
ఎందుకు వాళ్ళు
ఎవరిదైనా
తీస్తారు?
కొడతారా?
అక్క నువ్వు చేతులు ఏది
పిల్లల మీద వీడియో తీస్తారా?
అక్క మేము తీసుకోపోతే
ఏంది
పిల్లల మీద వీడియో
మేము ఎందుకు
ఓన్
తీస్తారా?
తీసుకొస్తాం చెప్పు?
అడుగుతారు?
ఒకటి ఆలోచించు, నువ్వు ఆలోచించు కదా.
చెప్పు.
మేము తీసుకోపోతే మేము పైసలు ఇవ్వకుండా ఎందుకు తీసుకొస్తాం?
ఏంటి
మీరు ఇవ్వకపోతే మేము ఎందుకు
మీ గ్యాంగ్ వాడే
ఇంకా ఫోన్
తీసుకొస్తాం?
తీసుకుపోయినంట కదా,
చేసి పది లక్షలు కావాలని చెప్తుర్రు.
ఎవరు అడిగినాక మీ పిల్లగాన్ని మీరు
అరే ఎవరు అడిగిరు?
కదా,
చూసుకోవాలి,
ఎవరు అడిగి? సరే నేను
మేము లోపల ఇట్లా
మీ పిల్లగాన్ని మీరు కరెక్ట్ పెట్టుకోవాలి.
సరే నేను సరే నేను
బయటికి వచ్చే వరకు పిల్లాడు గయబ్.
మేము తీసుకొని వచ్చినాం మరి.
ఏమంటున్నా
మరి మీరే తీసుకొచ్చారు నిన్నైతే.
మీరే తీసుకొచ్చిర్రు.
మీ పిల్లగాన్ని మీరు చక్కగా పెట్టుకోవాలి ఫస్ట్. ఎవరు ఎత్తుకో అరే అన్న చెయ్యి లేపకుండా
నువ్వు ఎక్కువ మాట్లాడక చెప్తున్నా, అర్థమవుతుందా?
ఏ
నువ్వు ఎక్కువ
మాట్లాడు, అప్పటి నుంచి
మీరు వీళ్ళు
మాట్లాడకు.
ఊరుకుంటున్నా, చెయ్యి
నలుగురు చాలా
ఎందుకు
లేపకుండా మాట్లాడు.
చేస్తుర్రు.
ఎందుకు మాట్లాడు?
ఉకునొకటి ఏంటన్నా చెయ్యి లేపుతున్నావు, ఉకునొకటి చెయ్యి లేపు అక్క,
ఏ చాలా చేయలేబడుతున్నావు,
నువ్వు చాలా మాట్లాడుతున్నావు.
చెయ్యి లేపక ఆడపిల్లగాని తెలుసా?
చేయలేబడుతున్నావు.
మేము
అక్క చిన్న పిల్లడు
పిల్లాన్ని
ఫోన్ చేయమన్నా,
నువ్వు
తీసుకపోయారా?
ఫోన్ చేయి,
ఉంటున్నాము.
పిల్లాన్ని తీసుకపోయారా?
అన్నా అక్క ఆగో, నువ్వు చూసావా?
ఏందక్క నువ్వు?
చూసిన
అరే నీకు కోపం
ఫోన్ చేయి, ఫోన్
అన్నా
ఉండొచ్చు అక్క,
చేయి.
ఏందన్నా
తెలుసుకున్నాక కొట్టు, నీకు నచ్చినంత కొట్టు
అమ్మాయి కొడతాడు. మార్నింగ్ పోయినా మా బాధ కొడతాడు, కొడతాము.
అవ్వరు మేము తీయంగా నువ్వు చూసావా?
అన్నా.
చెయ్యి ఎట్లా లేపుతావు?
మా పిల్లగాడు ఎంత మాకెంత బాధ ఉంటుందన్నా?
మాది తప్పని తెలిసినప్పుడు నువ్వు ఎంతనైనా కొట్టు
అరే ఆగు
నువ్వు చేయలేవ
పడతాం.
కొట్టుడు కాదు బాధ.
చేయని ఫస్ట్ పిల్లాన్ని తీసుకుపోయింది అయ్యో చేయలేబడుతూ వీళ్ళు.
అక్క, ఇగో నేను ఏమంటున్నా, సరే
ఫోన్ చేయి పోలీసు వాళ్ళకి.
నేను
అక్క మేము
అన్నా కాదు,
ఏమంటున్నా, సరే ఇగో
తీసుకోపోతే మేము ఎందుకు తీసుకొస్తాం
పిల్లాన్ని
అరే
చెప్పు?
నువ్వు
అవక్క
తీసుకపోతారు మీరు.
తీసుకొచ్చిన కోసమే కదా తీసుకోపోయింది.
నేను ఏమంటా అన్నా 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 నువ్వు చేతులే
ఏ చేయలేబడుతున్నావు ఏ ఏమైతుంది నీకు?
ఏమన్నా? అరే ఏం కొట్టబుద్ధి కూడా అవుతలేదు.
కంప్లైంట్ ఇచ్చారు కదా, రాని మాట్లాడదాం, మాట్లాడిన తర్వాత చూద్దాం.
అవును, వచ్చినాక మాట్లాడతాం.
మీరు ఫోన్ చేయరు, ఓన్ ఫోన్ చేస్తారు వీళ్ళు.
మీరు ఎవరో తీసుకుపోయడానికి ఫోన్ చేయరు ఫస్ట్ మళ్ళా.
అన్నా మేము తెచ్చిచ్చింది ఎక్కువ,
హలో హలో, మీ గ్యాంగ్
అవనా ఫోన్ చేయమలానికి
లేకపోతే హలో over gang leader ఓవర్కి
లీడర్ కి ఫోన్ చేయి ఫస్ట్. మీ గ్యాంగ్ leader కి ఫోన్ చేయి.
ఫోన్
నేనే
మీరే తీసుకుపోయి
చేయను.
నేనే గ్యాంగ్
పిల్లగాన్ని
అవనా మీ దాంట్లో ఒకటి
లీడర్, నేనే గ్యాంగ్.
వింటున్నావా?
తీసుకుపోయినా అన్నావా టీమ్ లీడర్?
ఇప్పుడు నేను ఒకటి చెప్తా ఆగురు, ఓడైనా రోడ్డు మీద తప్పిపోయారు, వాళ్ళు తెచ్చిచ్చేది వాళ్ళే దొంగనా?
ఎట్లా తీసుకోపోతారన్నా?
ఎవరు తీసుకోపోతారు?
తీసుకొచ్చింది ఒకడు, మనం ఇంటికి తీసుకొచ్చింది ఒకడు.
ఆ మేమే తీసుకో, బాబు ఏడుస్తుంది మా ఇంటికి వచ్చిందని
ఎట్లా
ఏ
తీసుకొని వచ్చినా నేను.
తెచ్చినాడు?
వీళ్ళందరూ
ఎట్లా వచ్చినాడు
ఎవరు నాటకాలు చేస్తారు?
నాటకాలు చేస్తుర్రు, వీళ్ళందరూ కలిపి నాటకాలు
ఆ
నాటకాలు చేసి ఇటు దాకా ఎందుకు వస్తామక్క?
చేస్తుర్రు. వింటున్నారా?
నాటకాలు చేస్తే మేము ఎందుకు తీసుకొస్తాం అక్క?
ఇటు దాకా ఎందుకు వస్తామక్క?
ఒకసారి ఆలోచించాక నువ్వు కూడా. మేము ఎందుకు మీకు తీసుకొని తెచ్చిస్తాము?
అన్నా? అన్నా తీసుకోపోయింది కాక ఇంకా
పిల్లాన్ని
మాకేమవసరం?
మాటలు మాట్లాడకూడదు,
తీసుకుపోయింది కాక ఇంకా పది
అయ్యో ఒక్కసారి
అర్థమవుతుందా?
లక్షలు కావాలంట.
ఇలా మొఖాలకి పది లక్షలు.
ఇగో ఇగో వినండి వినండి, నేను చెప్తా.
పది లక్షలు అడిగిన వాళ్ళ గొంతు నీకు అర్థమైతలేదు అక్క.
ఈడ చేస్తున్నా కదా, కొంచెం
అరే మరి
అడగాను చేయమాను చెయ్యి.
బాగురి వాళ్ళకి చూపిస్తున్నా అంటే ఇగో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎవరైతే
అట్లెట్లా స్విచ్ ఆఫ్
ఏ మీరు
ఎవరి దగ్గర నుంచి
వస్తుందా? స్విచ్ ఆఫ్ పెట్టమన్నారు
కావాలని స్విచ్ ఆఫ్
తీసుకొని వచ్చారు,
మీరే,
పెట్టుకున్నారు,
ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టు?
స్విచ్ ఆఫ్ పెట్టమన్నారు మీరే.
కావాలని స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు. ఇప్పుడు పది లక్షలు ఇవ్వాలా మేము మీకు?
అర్థమవుతుందా?
ఎవరు పది లక్షలక మేమే ఇస్తాం, కావాల్సంటే మాకు అవసరం లేదు.
ఆ పిల్లాన్ని
మాకెందుకు అవసరం
అర్థమైందా?
అట్లెట్లా
లేదన్నా, మాకు అవసరం లేదు
ఎవరు తీసుకోరు.
తీసుకుపోతారు మీరు?
పైసలు మీవి.
మీరు సీసీటీవీ ఫుటేజ్ చూడండి, ఏం చూడండి, మీరు అంతా వాళ్ళతో కలిసి తమాషా చేస్తుర్రు.
మాకేం అవసరం
అర్థమవుతుంది,
అసలు మాకు అవసరం
అన్నా తమాషా చేయనీకి?
అర్థమవుతుంది.
లేదు వింటున్నా?
మీరు ఏం చేస్తారు చేసుకోరు.
సీసీటీవీ ఫుటేజ్ మేము చూడలేము, సీసీటీవీలో మేము చూడలేము.
పోర్రి తెచ్చి ఇచ్చిర్రు. ఏందక్క అంటే బాబు ఎట్లా పోయిండు, ఏడ పోయిండు అంతేనా?
డైరెక్ట్ వచ్చి కంప్లైంట్ ఇచ్చి మేము వచ్చేసినాము వింటుర్రా?
బాబుని వదిలేసుడేనా?
మేము
బాబు ఎట్లా
బాబు మీతో ఉన్నాడు కదా,
లోపలికి బయటికి వచ్చేటాలకు వాడు గాయప్
పోయిండు, ఏం చేసిండు?
అరే మీతో ఉన్నాడు కదా అన్న, మీరే తీసుకొచ్చిర్రు
అయిపోయిండు. అంటే మెల్లే తీసుకొని పోయారు మీరు,
అక్క చూసి మాట్లాడాలక్క, చూసి చేసుకోవాలి.
అక్క మీరు అనకక్క, నువ్వు మీ మంచిగా
అన్నా. నువ్వు ఎగరాక నా
మీరే తీసుకుపోయారు.
మాట్లాడు అన్నా.
చెప్తున్నా, అర్థమవుతుందా?
నేను ఎగురుతలేమన్నా,
అన్నా మీ బాబు మీ
ఎగరాకు తీసుకోపోయినా
మాట్లాడుతున్నామన్నా,
చేతికి వచ్చిండు కదా,
కాక
మాట్లాడుతున్నాము, నువ్వు
మీ బాబు మీ చేతికి వచ్చిండు కదా,
అన్నా
అనవసరంగా నువ్వు.
తీసుకొని వెళ్ళిపోండి అయిపోతుంది.
నేను అంటున్నా నేను ఇగో నేను ఒక
ఏంది
చేతికొచ్చి కాదు, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసాం, మీ నలుగురిని పట్టిస్తా నేను.
ఇగో ఇగో అరే ఇదంతా సరే పట్టించు
ఏమనుకుంటున్నావని?
మేము తప్పు చేస్తా బట్టి
ఇవన్నీ. అరే నేను ఏమంటున్నా,
ఏ నువ్వు చాలా మాట్లాడుతున్నావు చూడుగా.
ఇంకా మాట్లాడకు అన్నా, తీసుకోపోయింది కాక ఇంకా ఫోన్ చేయనా?
నేను ఏమంటున్నా, అరే అన్నా నూకుతున్నావు ఏందన్నా, నువ్వు
ఫోన్ చేయడానికి ఫోన్ చేయడానికి
నూకొద్దానా అన్నా?
ఏందన్నా నూకుతున్నావు ఏంది,
అన్నా
నువ్వు ఫోన్ చేయనా?
నూకుతున్నావు ఏందన్నా?
ఫస్ట్ నువ్వు
ఏందన్నా?
ఒక నిమిషం
ఫోన్ చేయమలా, నువ్వు అని ఫోన్ చేయాలి.
అవో చే స్విచ్ ఆఫ్ వస్తుంది కదా అన్న.
నీకు సరే నేను
ఎట్లా స్విచ్ ఆఫ్ వస్తుంది అన్న ఫోను?
ఏ
ఏమంటున్నా, సరే
ఎట్లా స్విచ్ ఆఫ్ వస్తుంది?
కావాలని పెట్టుకురు వీళ్ళు స్విచ్ ఆఫ్.
అరే నేను ఏమంటున్నా, మీరు కాముషి ఉండురా, మీరు ఏం చేస్తారు చేసుకోరు పోరి.
పోలీసు వాళ్ళని పిలిపి
ఆల్రెడీ పిఎస్ లో కంప్లైంట్ పెట్టినా, వస్తున్నారు. మీరు ఎవరో
వస్తురు ఆగుతాం, నువ్వు
రాని వీళ్ళ
తీసుకొచ్చింది ఎవరు?
చేయబెట్టకనా ఎందుకు పెడుతున్నావు?
నలుగురిని పట్టిద్దాం.
తీసుకోపోయింది ఎవరు అని పిలువనా?
అక్క చూడక్క,
మేము కొట్ట
అర్థమవుతుందా అన్నా?
కొట్టాలంటే చెయ్యెత్తాలంటే నువ్వు కొడుతున్నావు, మేము కొడతలేం.
పడతారు మీరు.
నువ్వే ఆవాజ్ చేస్తున్నావు.
ఎందుకు కొడతావా? నా చేయలేవరు చూపడానా?
మరి నా పిల్లాన్ని తీసుకొని పోతారా మీరు?
మా తప్పు చూపించి నువ్వు గల్ల పట్టుకొని కొట్టు పడతాం. మా తప్పు చూపించి తీసుకొచ్చి తెచ్చిచ్చినాం కదా అక్క, మేము ఎందుకు తీసుకోపోతాం?
పిల్లాన్ని తీసుకొని పోతారా మీరు?
అవా నా నువ్వు ఎట్లా తీసుకొచ్చినా మళ్ళీ ఎవడో ఫోన్ చేయడానికి
మెల్ల బేకరీలకి వెళ్ళి తీసుకొని వస్తారా మీరు?
అరే తెచ్చిచ్చిన ప్రాబ్లం ఉందేమన్నా,
అరే తెచ్చిస్తే ఎవరు తెచ్చిస్తే వాళ్ళే
మెల్లగా
అని
తప్ప.
మాట్లాడు,
ఎవడు?
అరే మరి ఏం మాట్లాడుతారు imran వాళ్ళు?
నువ్వు వదిలే వాళ్ళతో.
అదే అన్నా ఫోన్ చేయడానికి ఫోన్ చేయి, ఫోన్ చేయి.
సరే అన్న, అన్న ఇగో ఇగో చేస్తున్నా, ఇగో ఫోన్ తీసుకో, ఇగో ఫోన్, ఇగో ఫోన్ తీసుకో పెట్టుకో, వాళ్ళు వచ్చేదాకా మేము కూడా ఆగుతాం, నువ్వు ఏం చేస్తావో చేయి.
నువ్వు ఎట్లా స్విచ్ ఆఫ్ వస్తుంది మాకు తెలియాలో చెయ్యి అన్నా. నీ ఫోన్ నాకు అవసరం లేదు. ఆడు ఎవడు పిల్లని తీసుకొచ్చినా వానికి ఫోన్ చేయి
కదా
తెచ్చిచ్చిన ప్రాబ్లం ఉందేమన్నా.
అన్నా నువ్వు మంచిగా మాట్లాడు, ఎవరిని
ఇది
అన్నా. మంచిగా మాట్లాడోడు కాదన్నా.
ఎవరిని చేయాలా వాని చేయి, నువ్వు మాకు ఎప్పుడు కాదు.
నువ్వు ఎట్లా మీరు తీసుకొచ్చిర్రు కరెక్టే, మీ టీం నంబర్ కొట్టేసినావు, కిడ్నాప్ చేసినా అంటున్నావు. ఫోన్ చేయమలానికి తీసుకు ఎట్లా తీసుకొచ్చినా ఇచ్చినామన్నా?
ఏమని నువ్వు కంప్లైంట్ ఇచ్చినావు కదా, వాళ్ళు అయినా మీరు వాళ్ళు కలిసే ఉన్నారు, నాకు అర్థమైంది,
లే ఆగండి.
నాకు అవసరం లేదన్నా.
నాకు
ఆడు
ఇప్పుడు మీరు తెచ్చి
అర్థమైంది.
ఎవడో తెలియదు మాకు.
ఏ ఆగు, ఇప్పుడు మీరు తెచ్చినామని చెప్తుర్రా ఈ పిల్లాన్ని? మీరు తెచ్చిర్రా?
మేమే తెచ్చినామా
మళ్ళీ మేమే తెచ్చినాం కదా,
ఏడికెళ్ళి తెచ్చిర్రు?
ఏడికే తీసుకొచ్చిర్రు?
ఏడికెళ్ళే మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఉండే తీసుకొని వచ్చిన.
ఏడికెళ్ళి తెచ్చిర్రు? ఏ ఆగు, మీ ఇంటి దగ్గరికి ఎట్లా వస్తాడు?
ఎట్లా వస్తారు, తీసుకొని వస్తే వచ్చిర్రు.
ఆ మీరు తీసుకొని వస్తేనే వస్తాడు మీ ఇంటికి.
తీసుకురాలే అక్క.
ఆ
సరే బేకరీ నుంచి ఎట్లా పోతారు?
మీరు తీసుకొస్తేనే కదా వచ్చేది.
మీరు పంపిస్తానే
బేకరీ కాడికి
మీరు
పోయిండు, మీరు
మాకు అవసరం లేదు, మేము పంపం, మేము
తీసుకొచ్చిర్రు,
పంపిస్తానే పోయిండు.
పంపలేం. మేము నేను తీసుకొచ్చి ఐస్ క్రీమ్
మీరు తీసుకొని వచ్చిర్రు. మీరు దొంగ ముఖాలు ఉన్నారు
సరే ఇప్పుడు
తీసుకొచ్చి లోపల గాయపైపోయిండు.
మీరు అందరూ, దొంగ లెక్కనో.
సరే ఇప్పుడు బేకరీలో అంటారు, కెమెరాలు ఎవరైనా పిల్లలు పోతే కెమెరా చూడరా?
అవును అన్నా, బేకరీలో కెమెరా లేకుండే అన్నా.
పిల్లల్ని కిడ్నాప్ చేశారు చూడు, అసలు మీరే ఉండొచ్చు
పిచ్చోని చేస్తారు.
ఎవరిని పిచ్చోని చేస్తాం అన్నా?
నలుగురు.
మాకేం అవసరం
ఆ
అక్క ఫస్ట్ పిల్లోని కరెక్ట్ చూసుకో
పిచ్చోని చేయనీకి?
మేమే దొంగలం.
అక్క,
నేను
ఆల్రెడీ మేము
కరెక్ట్ చూసుకో.
చూసుకుంటా పిల్లాన్ని,
పొద్దుగాలనే పెట్టినాం కంప్లైంట్.
పక్కన ఒక
లోపలికి బయటకు వచ్చినాక
పెడితే వాళ్ళే వచ్చి
మనిషి
పిల్లాన్ని
తీసుకోపోతారు.
అవనా పెట్టినాము.
అంటే ఏం
మీ కొడుకు
అక్క మాతో
చేస్తారు మీరు లోపల పోయి మళ్ళా?
వచ్చింది కదా తీసుకోపో.
మాట్లాడకక్క, పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడుకోపో.
తీసుకోపోవడేంది? ఆడు ఓడానా తీసుకోపోయి ఫోన్ చేసి పైసలు అడుగుతున్నాను పిలిపి అని.
మాట్లాడు, నువ్వు నోరు మూసుకొని కూర్చో.
ఇగో మీ కొడుకు ఇచ్చింది కదా తీసుకోపో ఫస్ట్.
నేను తీసుకోపోను కానీ ఆడు కూడా ఫోన్ చేసినాను పిలిపి.
లే అట్లెట్లా తీసుకొస్తాం? మీరు తీసుకొని వచ్చిర్రు అంటారు కదా, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ బయటకు రావాలి.
ఆడు కూడా ఫోన్ చేసిను,
మిమ్మల్ని అందరినీ
అక్క కంప్లైంట్ ఇచ్చారు కదా,
అర్థమవుతుందా?
వాళ్ళు
పట్టిస్తా.
కంప్లైంట్ ఇచ్చింది
ఆ
అన్నా కంప్లైంట్ ఇచ్చుడు కాదు, ఆడ కూడా కిడ్నాప్ తీసుకుపోయినాడు అని తీసుకురా.
మేమెందుకు తెస్తామన్నా?
అవా నా ఫోన్ చేయమలానికి.
అవునా, నువ్వు పోలీసు నువ్వు పోలీసు?
అరే స్విచ్ ఆఫ్.
పోలీసు ఇట్లా బాబుని ఎట్లా తీసుకుపోతారా?
హలో, అరే మణిగాడు ఏడున్నాడు? మణిగాడు ఏడున్నాడు? అరే ఏడున్నాడు అన్నా నేను.
అయ్యో చూసినావా?
ఏ అరే నీ బండి ఎక్కిరు కదరా.
ఆ?
ఫస్ట్ ఈయన కదా ఏం మాట్లాడతారు?
తమాషాలు చేస్తురా మీరు?
అరే అనిల్, నేను ఇది సీరియస్, ఆమె నా మీద చెయ్యి ఎత్తుతుంది. నేను అంటున్నా, నేను డైరెక్ట్ నేను కొట్టేస్తాను, నేను ఇప్పుడే అంటున్నా.
ఎవరిని కొడతావు నువ్వు?
మీ
నేను వాళ్ళని
ఆ?
గురించి మాట్లాడలేక మీ గురించి మాట్లాడలేదు.
అంటున్నా, మీకు కాదు వాళ్ళని అంటున్నా. హలో హలో, మణిగాడు ఏడున్నాడు అన్నా నేను. నేను కలిసి మా ప్రా వీడియో చేస్తురు అంటే వీడియో చేస్తురు అని చెప్పు, ఈడ సీరియస్ అయిపోతుంది. మళ్ళీ ఏడున్నాడు మనీ? మనీ ఏడున్నాడు?
అరే మీరిద్దరే కదరా పోయి.
అరే
భాష చేస్తురు, అర్థమవుతుందా మీరు? అరే మా నేను కుల్ల కుల్ల చెప్తున్నారా, వీళ్ళు ఏం చేసుకుంటారు చేసుకొని. అక్క మీరు పోయి కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినాక మేము ఏందో అదంతా మేము చెప్తాం.
అరే
ఎవరు నిజమో ఎవరు
పోనీ
మేమెందుకు ఇస్తాం బాయ్, నిన్నే తీసుకోపోతాం నాడు కంప్లైంట్.
అబద్ధమో వాళ్ళు చెప్తారు. అన్నా గల్లా పట్టద్దు అన్నా, గల్లా గిల్లాలు
నిన్నే తీసుకోపోతాం మిమ్మల్ని.
నువ్వు కంప్లీట్ చేసుకోపోండి.
కంప్లైంట్ ఎందుకు ఇస్తామన్నా?
పోక నువ్వు పోక
నిన్ను తీసుకోపోతాము.
కంప్లైంట్ ఎందుకు ఇస్తాం? మీరు నడుండి, మిమ్మల్ని నలుగురిని పట్టిస్తా, నడుండి
అక్క, మేము ఈయనే ఉంటాం పో.
నడువురి.
మేము
మీరు.
అక్క వాళ్ళకి చెప్పండి, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ వాళ్ళు చెప్తారు.
ఏడిపోము, ఈయనే ఉంటాం పో.
పోండి ఆడ చెప్పండి పోండి.
అవి ఎట్లా చెప్తారా?
తప్పు మాదంటే తప్పు
లేకపోతే ఫోన్ చేయండి, మేము
మీరు
మాదంటే
ఈయనే ఉంటాం.
చెప్తారు.
మమ్మల్ని తీసుకోవతారు వచ్చి.
అరే కళ్ళిడిచి మాట్లాడక్క.
నడు
నడుండి మీరు.
అక్క తప్పు అన్నా, నువ్వు ముట్టకన్నా, తప్పు చేసింది నువ్వు చెప్పు.
నడువురానా?
నువ్వా నువ్వు పోలీసు వా?
పోలీసు వాళ్ళు ఎందుకన్నా?
పోయి చెప్పుకోమరా ఆడ తప్పు చేస్తే వాళ్ళే తీసుకోపోతారు మమ్మల్ని.
అదే అన్నా కంప్లైంట్ పెట్టినా వస్తున్నారంట, నువ్వు నడువన్నా.
సరే రాని రాని వచ్చినాక మాట్లాడదాం.
మేము ఈయనే ఉంటాం పో.
ఎందుకు భయం అవుతుందా మీకు? పోలీస్ స్టేషన్ కి రానికి భయం
వచ్చేదానికి ఈయనే ఉంటాం, ఫోన్ చేసి పిలుచుకో.
అరే వాడిని ఫోన్
అవుతుందా?
మేమేం తప్పు చేసినామని భయపడతాం?
చేయరా మళ్ళా?
తప్పు చేసేసి కాబట్టి మీరు ఈడ నిలబడ్డారు.
పిలిపిస్తా పోలీసు వాళ్ళని.